వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మల్కాపూర్ గ్రామ శివారులో సర్వేనెంబర్ 72లో 18.22 ఎకరాల సీలింగ్ భూమిని జీవనోపాధి కోసం నిరుపేద రైతులకు 1990లో ఇవ్వడం జరిగింది. కాగా ప్రస్తుతం ఈ భూమిలో కొంతమంది అక్రమార్కులు ఎటువంటి అనుమతులు లేకుండానే రాత్రి పగలు యథేచ్ఛగా అక్రమంగా నాపరాతి తవ్వకాలు జరుపుతున్నారని మల్కాపూర్ గ్రామానికి చెందిన తుకారం తెలిపారు. వికారాబాద్ జిల్లా collector, Tandur sub collector, mines AD, తహసీల్దారులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని అన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అక్రమంగా నాపరాతి తవ్వకాలు జరగకుండా నిరుపేదలైన రైతులకు న్యాయం చేపట్టాలని గ్రామానికి చెందిన తుకారం విజ్ఞప్తి చేశారు.
ఈ భూమిని భూమి లేని నిరుపేదలకు వ్యవసాయం చేసుకోవడానికి ఈ భూమిని వాళ్ళకు కేటాయించడం జరిగింది. మరియు ఆ భూమిని ఆ వ్యవసాయదారులు వ్యవసాయానికే కాకుండా మరియు ఇతర అన్యకత కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. ఈ గ్రామంలో నాపరాతి తవ్వకాలు ఎక్కువ ఉన్నందున మరి వ్యవసాయానికి వచ్చే భూమిని వ్యవసాయానికి లేనట్లు మరి పెద్ద పెద్ద అధికారులతో పోయి ఎన్ఓసీలు తీసుకొని వచ్చి మరియు ఇష్టరాజ్యంగా వ్యవసాయానికి ఇచ్చిన భూమిని వ్యవసాయానికి వాడుకోకుండా అక్రమంగా ఆ భూములను ఇల్లీగల్గా మైనింగ్కు నాపరాతికి ఉపయోగించుకుంటున్నారు. క్యాంప్ పైన మరి కలెక్టర్ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి మరియు అలాగే ఎంఆర్ఓ గారికి మరియు మైన్స్ ఐడి గారికి ఎన్నిసార్లు కూడా దరఖాస్తు పెట్టినా కొన్ని రోజుల తర్వాత మైన్స్ ఐడి గారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ఆయన తూతూ మంత్రంగా వచ్చి ఒక 15-20 నిమిషాలు వచ్చి చూసి వెళ్ళిపోయాడు. కానీ ఇంతవరకు ఆయన నుంచి ఎటువంటి సమాచారం కూడా మాకు ఇవ్వలేడు. మరియు ఎంఆర్ఓ గారి దగ్గరకు పోతేనేమో ఎంఆర్ఓ గారు అన్నారు, మైన్స్ ఐడి గారు చెప్పినట్లు ఇది ఎన్ఓసి వచ్చింది, మేమేం చేయలేం, పైకి వెళ్ళి వచ్చింది అన్నారు. అదేవిధంగా ఆ విషయం పైన మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి అడిగితే ఈ దానికి ఎన్ఓసి వచ్చింది, నేనేం చేయలేను, అప్పుడు ఉన్న తహసీల్దార్ గారు అప్పలనాయుడు గారు ఉన్నప్పుడు ఎన్ఓసి ఇచ్చి వెళ్ళడం జరిగింది. మరి ఇవి దాని విషయంలో మేమేం చేయలేమంటే సార్ ఇది మాతకెళ్ళి తీసుకున్న భూమి వ్యవసాయం చేసుకోవడానికే తప్ప మరి మీ ఆ రోజే మీరు ఈ గనుల తవ్వకాలు అటువంటివి ఏమైనా చేపడతారని మాతకెళ్ళి తీసుకొని అయితే నిరుపేదలకు వేయలేరు కదా సార్. వ్యవసాయం చేసుకోవడానికి మా ఊర్లో మరియు కంది పంట కానీ మిరప పంట కానీ జొన్న పంట కానీ బ్రహ్మాండంగా పండుతుంది. ఈ విధంగా నల్లరేగడి భూములు ఇవి ఈ విధంగా ఈ పంట మంచి బ్రహ్మాండమైన పంట పడుతుంది కాబట్టి మేము చేసుకోవడానికి మాతకెళ్ళి లాక్కొని మీరు ఇచ్చినారు. కానీ మరి ఈ మీ ఉన్న అధికారులు దీన్ని పరీక్షించాలి కదా సార్. అక్కడ నాపరాతీలు దవ్వుతున్నారు, అది దవ్వుతున్నారు. మరి ఇచ్చిన నిరుపేదలు కూడా ఇక్కడ లేరు, ఎవరో పెద్ద రాజకీయ నేతల చేతులకు వెళ్ళిపోతున్నాయి ఇక్కడ. ఈ ఈ ఈ విషయంలో ఇదే విధంగా అడిగితే మేమేం చేయలేదని ఒకరిపైన ఒకరు ఏమో ఎంఆర్ఓ తక్కువ అంటారు, ఒకరేమో ఏడి తక్కువ అంటారు, ఒకరేమో ఆడుకో అంటారు. ఎవ్వరు కూడా అధికారులు పట్టింపు లేకుండా పోయింది. మరి ఇక్కడ ఉన్న నిరుపేదలు కూడా, ఇక్కడ ఉన్న ల్యాండ్ లూజర్లు కూడా ఎవరు కూడా లేరు. ఏమైనా అడిగితే మాకు తెలియదు, అది ఏం జరిగిందో మాకు తెలియదు అంటారు. ఇది అంతా పెద్ద మొత్తంలో జరుగుతుంది కాబట్టి తక్షణమే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఏ విధంగా అయితే మాతకెళ్ళి తీసుకున్న భూమి ఉందో ఆ భూమి ఖచ్చితంగా నిరుపేదలకే చెందాలి. లేని పక్షాన మరియు ఇక్కడ అన్యాక్రాంతమని జరిగితే మాత్రం ఆ భూమిని గవర్నమెంట్ తక్షణమే స్వాధీనం చేసుకొని మరియు ఇక్కడ మరి నేను కూడా ఫిర్యాదుదారని చెప్తున్నా, మాతకెళ్ళి తీసుకున్నప్పుడు ఒకప్పుడు ఎక్కువ భూమి ఉండేనేమో, ఇప్పుడు మేము కూడా రోడ్డు పైన పడ్డాం కాబట్టి తక్షణమే విచారణ జరిపించి మళ్ళీ ఆ భూమి నిరుపేదలకైనా చెందాలి, లేకుంటే తిరిగి స్వాధీనం చేసుకొని అది ఇంకో నిరుపేదకైనా ఇవ్వాలి, లేకుంటే మళ్ళీ మేము కూడా నిరుపేదలం కాబట్టి ఆ భూమిని మాకు కూడా ఇవ్వాలని మేము వేడుకుంటున్నాం. సరే, అసంటి భూములకు అధికారులు చెప్తారు లీజు ఇవ్వద్దు, మరియు అసంటి భూములు ఎవరు కూడా అన్యాక్రం చేయొద్దని, మరియు అదేవిధంగా ఈ భూములపైన ఎవరైనా అన్యాక్రతం చేస్తే చట్టరీత్యా స్వాధీనం చేసుకుంటారని వాళ్ళే చెప్తారు. మరి ఈరోజు ఈ గ్రామంలో ఈ ఇంత పెద్ద అన్యాక్రమం జరుగుతుంది, ఎవరు పట్టింపు లేదు. కాబట్టి ఇది ఈ విధంగా ఈ భూములకు ఎన్ఓసి ఇవ్వడం మరి అధికారులు ఎంతవరకు ఇది న్యాయమని నేను కోరుకుంటున్నా. తక్షణమే ఈ ఈ ఈ ఈ అధికారులు తక్షణమే మరోసారి చర్యలు చేపట్టి ఈ ఎన్ఓసిని క్యాన్సిల్ చేయాలని మరియు వ్యవసాయకు వచ్చిన భూమిని వ్యవసాయానికే ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఏం లేదంటే దాదాపు 5-6 సంవత్సరాల నుంచి మైనింగ్ నడుస్తుంది. మరియు పై అధికారులకు అడిగితేనేమో మొన్ననే 20 తారీఖే మాకు ఎన్ఓసి వచ్చింది, మాకు మొన్ననే మాకు పర్మిషన్ లెటర్లు వచ్చింది అని చెప్పిండ్రు. మరి ఆ విధంగా పర్మిషన్ లెటర్లు వస్తే ఇది దాదాపు 5-6 నెలల నుంచి జరుగుతున్న అక్రమం అండి. ఒకసారి మీరు గుర్తించాలని, మరియు ఇక్కడ ఉన్న పంట పొలాలు చుట్టుపక్కల పంట పొలాలు దెబ్బతింటాయి కాబట్టి తక్షణమే వచ్చిన ఎన్ఓసిని రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
బండ్గారు అరవింద్ కుమార్ అండి, మాది మల్కాపూర్ గ్రామం. ఈరోజు 72 సర్వే నంబర్లో మా తుకారాం గారి నాన్నగారు నీలకంఠరావు వారి తండ్రి పేరు కూడా తుకారామే. అయితే ఈయన పొలం లోపట ఏదైతే ఉందో వీళ్ళు అప్పట్లో ఈ గ్రామానికి భూస్వాములుగా ఉన్నారు కాబట్టి వీళ్ళ భూమిని గవర్నమెంట్ 1989 లోపట నిరుపేదలకు సీలింగ్ యాక్ట్ ప్రకారం సీలింగ్ పట్టా చేసి ఇచ్చిందండి. ఈ 18 ఎకరాల 22 గుంటల్ని అప్పట్లో 7 మందికి ఇస్తే ఇప్పుడు దాదాపు 15 మంది అయ్యారు. అయితే మాదేమంటే ఇప్పుడు వాళ్ళకు పర్మిషన్ వచ్చింది మొన్న 20 తారీఖు, అంటే దాదాపుగా ఒక 4-5 రోజులు అవుతా ఉన్నది. 4-5 రోజులు అవుతా ఉంటే మనం చూడవచ్చు చుట్టుపక్కల దగ్గర దగ్గర 4-5 ఎకరాల వరకు గని కొట్టిరు. ఈ రోజే కన్ను మూసుకొని తెరిచినంత లోపల ఇంత భూమి అయితే దవ్వలేరు కదా, మ్యాజిక్ చేయలేరు కదా. కాబట్టి అధికారుల నిర్లక్ష్యమే ఇది. అధికారులు పట్టించుకోకుండా ఈ కుంభకోణాలకు పాల్పడుతున్నారు అధికారులు కూడా. ఎందుకంటే వీళ్ళకు అధికారుల అండదండ లేనిది ఎవరు కూడా ఇంత పెద్ద గనినైతే తోకొని తినలేరు. దీనిపైన మళ్ళా కరెంటు కూడా సప్లై అవుతూ ఉన్నది. కరెంటు వాళ్ళకు ఏ విధమైన సర్టిఫికెట్లు ఇచ్చారు వీళ్ళు గనీలు దవ్వుకోనికే? పర్మిషన్ మొన్న వచ్చిందంటే ఇన్ని రోజులు కరెంట్ ఎట్లా సప్లై అయింది? అట్లనే మైన్స్ ఎడిగిట వచ్చి ఏది సీజ్ చేయకుండా బండ్లు అట్లనే వెళ్ళిపోతున్నాడు. దాని తర్వాత ఈ చుట్టుపక్కల మా గ్రామం లోపల దీనివల్ల ఏమవుతుందంటే మా గ్రామానికి ఏదైతే మైన్స్ కొట్టేసి గవర్నమెంట్ను గిట్ట వీళ్ళు ఫూల్ చేసేసి ఈ గన్లు మొత్తం దోకొని తింటా ఉన్నారు. దీనివల్ల లోకల్ యూత్ కానీ గ్రామస్తులు నష్టపోతూ ఉన్నాము. అధికారులు ఇప్పటికైనా కనివిప్పు కలుసుకొని దయచేసి ఈ గన్ల అక్రమ తవ్వకాన్ని మేము ఆపాలనుకుంటున్నాము. ఎందుకంటే ఎన్ఓసీలు అవన్నీ కూడా తప్పుడు ఎన్ఓసీలు, తప్పుడు ఇవి తీసుకొని ఇది కొన్ని నెలల నుంచి జరుగుతున్న భాగవతం. మా ఇంట చూడొచ్చు, చాలా పెద్ద ల్యాండ్ అనేది దోకొని తిన్నారు. కాబట్టి ఇది అన్యాక్రాంతంగా జరుగుతూ ఉన్నది. ఎవరు ఆంధ్ర కాంట్రాక్టర్లు తింటున్నారు. ఇప్పటికీ తెలంగాణ ఇంకా ఆంధ్రాల చేతిలోనే ఉన్నదా అన్నట్టు వాళ్ళ చేతుల లోపల అయిపోతూ ఉన్నది ఇది. కాబట్టి దయచేసి అధికారులు ఎవరున్నా కూడా స్పందించాలి. ఇట్లా అక్రమంగా దోకుంటూ పోతే మా ఊరికి ఇప్పటికే గన్లు మొత్తం అయిపోయినాయి, మా ఊరికి ఉపాధి కోల్పోతాం. కాబట్టి యువకులుగా మేము కూడా మా తుకారాంకు తక్షణమే న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాము. పేదింటి వాడైన తుకారాం ఈరోజు తనకు కూడా చేను లేదండి. మరి ఆయన కూడా ఇది పేదలకు చెందాలి, అగ్రికల్చర్ కావాలని కోరుకుంటా ఉన్నాడు. చుట్టుపక్కల చూస్తే నల్లరేగడి మొత్తం కూడా ఇక్కడ మంచి వ్యవసాయానికి పనికొచ్చే భూములు. ఈసారి మన అగ్రికల్చర్ ఏవో గారి గిట్ట నిన్న చెక్ చేస్తే చెప్పినారు, కంది వచ్చింది, దీని మీద పైసలు తింటున్నారని చెప్పేసి. మరి అక్కడ అగ్రికల్చర్ అని పైసలు తింటారు, ఇక్కడ మైన్స్ తీస్తారు. ఇది చాలా వరకు తప్పు. కాబట్టి దయచేసి ఉన్నతాధికారులు స్పందించి దయచేసి మా గ్రామంలో జరుగుతున్న ఈ అక్రమ తవ్వకాలను వెంటనే నిలిపివేసి ఆ అక్రమమైన ఎన్ఓసీలు ఏదైతే సీలింగ్ యాక్ట్ ప్రకారం అమ్మరాదు కొనరాదు అనేది అయితే ఉన్నదో దాన్ని వెంటనే రద్దు చేసి ఎన్ఓసీలను తక్షణం న్యాయం చేయాలని మీకు విన్నవించుకుంటున్నాం.